ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము.
ఆయన నీ కార్యము నెరవేర్చును. కీర్తనలు 37:5. నానా విధములైన కార్యములు కలవు గాని అందరిలో అన్నింటిని జరిగించువాడు దేవుడు ఒక్కడే. మీరు చేయు మంచి కార్యములన్నీ ప్రేమతో చేయుడి. బైబిల్ నందు ఆశ్చర్య కార్యము, అద్భుత కార్యము, మహత్ కార్యము, అపోస్తుల కార్యము, దైవ కార్యము, మంచి కార్యము, శుభకార్యము మరియు దుష్ట కార్యము, దురాత్మ కార్యము, సాతాను కార్యము, అపవాది కార్యము మరియు చెడు కార్యములు కలవు. దేవుడు నీ హృదయవాంఛను తీర్చును. దేవునికి మొరపెట్టుము. నీలో స్వస్థత కార్యము, రక్షణ కార్యము తన మహిమార్థమై జరిగించును. నీవు తలపెట్టిన కార్యమును దేవుడు నీకు దీవెన కలుగుటకై, ఇతరులకు మేలు కలుగుటకై, దేవునికి మహిమ కలుగుటకై నెరవేర్చును. సమాధానకర్తయగు దేవుడు అంతా మంచి చేయును. ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధించు. నీకు నీ కుటుంబముకు శుభము కలుగునుగాక. ఆమేన్.
పరలోక దేవుడే నిత్య జీవం, ప్రేమామయుడే ఆ పరమాత్ముడే, పదిల పరచలే రక్షణ భాగ్యం.